మామూలుగా ఏదన్నా ఒక వింత కానీ విశేషం కానీ ఏదన్నా జరిగితే ఒక రోజు రెండు రోజులు, ఇప్పుడు మనం చూసింటాం, మీ వీరబ్రహ్మం గారు చెప్పినట్లు ఏదన్నా వేప చెట్టులో పాలు కాగడం, ఎవరో మన లేగదోడుకి ఏదో పుట్టడం, ఇవన్నీ చూస్తుంటాం. అది కేవలం ఒక రోజు రెండు రోజులు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ జరిగిండే ఇదేమనంటే సుమారు రెండు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రెండు నెలలు కాదు, రెండు నెలలు కాదు, సుమారు మూడు నాలుగు నెలల నుంచి ఆయన పాదం నుంచి నీరు కారడమే కాకుండా ఆయన దయతో వీళ్ళు షిరిడికి పోయి లాస్ట్ టైం పోయినారంట, లాస్ట్ వీక్ పోయినారంట. అక్కడి నుంచి ఇంకొక ప్రతిమ తీసుకొని వచ్చి వాళ్ళ అత్తవాళ్ళకు వాళ్ళ బంధువులకు ఇద్దామని తీసుకొని వస్తే
ఆ విగ్రహం నుంచి కూడా నీరు, విభూది రావడం,
ఈ దంపతులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. కొంతమంది ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా దీంతో నివృత్తి కావాలని ప్రతి ఒక్కరూ దేవుని పట్ల దైవం పట్ల భక్తి శ్రద్ధలతో ఉండాలని మా ఛానల్ తరఫున కోరుకుంటున్నామండి.
జాతకాలు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఎక్కువగానే ఉంటారు. కానీ కాలజ్ఞానం చెప్పిన వారు ఎంతమంది ఉన్నారో వేళ్ల మీద లెక్క పెట్టి చెప్పవచ్చు. అలాంటి వాళ్ళల్లో ముఖ్యులు నోస్ట్రోడామస్ అయితే తెలుగువారి వీరబ్రహ్మం గారు ఏమాత్రం తక్కువ కాదు. వందల సంవత్సరాలకు పూర్వమే భవిష్యత్తులో జరిగేది ఏమిటో చెప్పారంటే అది ఎంత మాత్రము ఆషామాషి విషయం కాదు. వీటిలో సామాన్యుల ఊహకు కూడా అందని విషయాలు కొన్ని అయితే సైన్స్కు అందని విషయాలు మరికొన్ని ఉంటాయి. తర్కానికి ఆస్కారం లేని వింతలు కొన్ని ఉంటే లాజిక్కు లేని మ్యాజిక్కులు మరెన్నో ఉంటాయి. అలాంటి కొన్ని వింతలని విశేషాలను విన్నప్పుడు లేదా చూసినప్పుడు అంతా బ్రహ్మం గారి కాలమహిమ అనుకోవడం పరిపాటి. దాదాపుగా అలాంటిదే ఈ మధ్య సత్యసాయిజిల్లా హిందూపుర పట్టణంలో ఒక వింత చోటు చేసుకుంది. ఒక పేద కుటుంబం ఇంటిలోని సాయిబాబా విగ్రహం నుండి ఒకవైపు నీరు ధారాళంగా వస్తూ ఉంటే మరోవైపు విభూది రావటం ప్రజలని ఆశ్చర్యచకితులను చేసింది. ప్రజలు తండోపతండాలుగా రావటం, సాయిబాబా మహిమల్ని ప్రత్యక్షంగా చూడటం ఒకవైపు జరుగుతూ ఉంటే అదే సమయంలో అదే గృహస్థులు తమ ఇంటిలో జరిగిన వింతలను దైవకృపగా భావిస్తున్న సమయంలో ఓ డబ్బు గల పెద్దాయన ఆ ఇంటి యజమానికి డబ్బులు ఇచ్చి మరీ షిరిడీ దర్శనానికి వెళ్ళి రావాల్సిందిగా కోరారు. షిరిడీ దర్శనానికి వెళ్ళిన ఆ పేద కుటుంబం దేవుడి దర్శనం తర్వాత ఇంటికి తిరిగి వచ్చే సమయంలో మరో సాయిబాబా విగ్రహాన్ని కొనటం, దానిని కూడా ఇంటిలో పెట్టడం జరిగింది. అలా విగ్రహం ఇంటికి చేరిన కొన్ని గంటల్లోనే ఆ విగ్రహం నుండి కూడా నీరు రావటం, విభూది రాలటం చూసిన ఆ వ్యక్తికి, ప్రజలకు దీనిని అద్భుతమనాలో, సాయిలీల అనాలో, కాలజ్ఞాన మహిమ అనాలో, మరో కోణంలో కలియుగాంతం అనాలో అర్థం కావటం లేదు. ఎవరేమనుకున్నా చూడాలనుకున్న వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు. ఇలా చూడటం తమకు కలిగిన అదృష్టంగా భావిస్తున్నారు. ఎవరి నమ్మకం వారిది. ఏ ఒక్కరి మనోభావాలను కించపరిచే హక్కు ఎవ్వరికీ లేదు. ఈ రెండు విగ్రహాలు నాలుగు వింతల సంఘటనలని మీకు అందిస్తుంది మన NSN Telugu ఛానల్. చూడండి, తరించండి. సర్వే జనా సుఖినో భవంతు.
నీటిని తీసేస్తున్న కొద్దీ తిరిగి నీరు ఇలా పాదాల నుంచి ఉబుకుతుండటం మనం ఈ వీడియోలో స్పష్టంగా గమనించవచ్చు. ఓసారి చూడండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం హిందూపూర్లో జలదుర్గమ్మ గుడి పక్కన హం హంసలపేట వద్ద ఉన్నాం. ఇక్కడ స్పెషల్ దాదాపు చాలామంది సాయి భక్తులకు తెలిసిన విషయమే. సుమారుగా రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి సాయిబాబా ప్రతిమ బొటనవేలు నుంచి నీరు కారడం, మన సాయిబాబా కన్నులు తెరిచి చూడడం చాలా, దీంతో పాటు సాయిబాబా కుడి చెవి దగ్గర నుంచి విభూతి పడడం అనే వార్తలు చూస్తుంటాం. అయితే ఇందులో నిజ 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 నిజాలు ఏమిటో తెలుసుకుందామని మేము మదనపల్లి నుంచి హిందూపూర్ వరకు వచ్చాము. ఆ దంపతులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరునా?
నా కుమార్నా?
కుమార్. మీ పేరుమా?
సులోచన.
సులోచన. మా ఇప్పుడు సాయిబాబా బొటనవేలు నుంచి నీళ్ళు కడుతుంది మా, ఆ విగ్రహం ఎట్లా వచ్చిందమ్మా మీకు?
మా అక్కోళ్ళు షిరిడీకి పోయి తెచ్చిచ్చినారు వాళ్ళే.
ఫస్ట్ టైం.
మా అక్క, మా పెద్దమ్మ కూతురు తెచ్చిచ్చింది.
ఓకే, దాంట్లో నుంచి ఫస్ట్ వచ్చింది.
దాంట్లో మంటి వచ్చినాయి.
అది ఎన్ని ఎన్ని రోజుల నుంచి వస్తుందమ్మా సుమారుగా?
అప్పుడే నాలుగు నెలలు అయిపోయాను.
నాలుగు నెలల నుంచి. ఇప్పుడు రెండో విగ్రహం కూడా ఉంది కదమ్మా, ఏమ్మా అదే?
అదే అందుకని అంతే అన్న పెట్టిన ఊరికే శనివారం వచ్చి పూజ చేసినాం అంతే. అందుకని నిన్నటి మండి ఈ బుద్ధి నీళ్ళు వస్తున్నాయి దాంట్లో.
నీళ్ళు వస్తానే ఉన్నాయి. ఇప్పుడు రోజు మీరు మళ్ళా ముందు మారే అన్నీ చేసి పెడతా ఉన్నారు.
అన్ని చేస్తా ఉంటాం. డైలీ ఏదో ఒకటి పెట్టాల ప్రసాదం అయితే.
ఓకే ఓకే.
మా ఎక్కువలే తెచ్చినాయి, బీదోళ్ళు అని మా ఇంటికి తెచ్చి ఇచ్చినారు వాళ్ళే.
ఏం లేదమ్మా, సాయిబాబా అనుగ్రహం మీకు చల్లగా ఉంది. మీరు మంచి మీ ఫ్యామిలీ కానీ మీ పిల్లలు మంచిగా ఇది అవుతారు.
అవును, thanks అన్న.
okay ఓకే. అంటే ముందు మీరు అప్పుడు మేము చూసిన వీడియోల్లో వేరే ఇంట్లో ఉంటారు, ఇప్పుడు ఏమ్మా మారిండేదా?
అది ఇల్లు అయ్యిందని మేము మారినామన్న.
అండ్ మళ్ళీ ఈ మధ్య షిరిడి కూడా పోయినా విన్నామా, నిజమేనా?
అవునా? అవును నిజమేనా, మొన్నే పోయినది. ఇంకా జస్ట్
ఇప్పుడు ఎప్పుడు పోయినారు?
వారం అవుతుంది.
నిన్న మంత్ పోయింది.
పోయినారా గారు? ఇప్పుడు షిరిడికి పోవడానికి కారణం ఏమి?
మేము అసలు అనుకోలేదు పోవాలని.
ఓకే,
ఆయన చిక్బళ్ళాపురం ఇంకా వచ్చి, ఏం పేరమ్మా అది, బసవరాజ్ అన్న అని వచ్చినాడు.
బసవరాజ్.
వచ్చినాడు, చూసినాడు. ఆయన సిక్స్ టైం వచ్చినాడు, ఆరు సార్లు వచ్చినాడు.
ఆరు సార్లు.
ఆయన ఎవడు అనిపిస్తే ఆవిడ కారు వేసుకొని వెళ్ళొచ్చేస్తాడు.
బా బా బా.
వచ్చేస్తాడు, చూసుకొని పోతాడు. చూసుకొని అప్పుడు వచ్చినాడు, పదకొండున్నర అయింది. లేదు మీరు పోనే పోవాలా అని ఇట్లా బుధవారం నా పోతే కరెక్ట్గా ఇది ఇట్లా దినం నా పోతే మేము మాకు వెళ్ళిపోయింది, యలహంకలో దిగేసింది.
ఇట్లా వారం దినం బుధవారం ఇట్లా దినమే యలహంకలో దిగింది.
Okay okay.
ఆయన మీరు పోనే పోవాలని మాకు ఈవినింగ్కే బుక్ చేసేసినాడు. నైట్ సాయంకాలం ఆరు గంటలకు బండి ఉంది, బస్సు వెహికల్ బుక్ చేసేసినాడు. మీరు పోనే పోవాలన్నాడు. కార్లోనే రమ్మన్నారు. లేదు మేము స్నానం చేయాలని చెప్పి మేము అక్కడ పోయి, మాకు తెలియదు ఇంకా కొత్త, మేము అక్కడ పోయి దిగినాము. చేతులు కళ్ళాడు. ఆ బస్సు దిగిన ఇంకా మా వెనకంటి కుక్క, మా వెనకంటి తిరిగి దీని వరకు మా వెనకంటే ఉంది. మాకు ఆధార్ కార్డు ఎత్తుకోలే, ఏమీ లేదు, మాకు తెలియదు. రెండాట్లు దక్షిణ చేసుకున్నాం మేమంటే రూమ్ చిక్లే ఏమీ లేదు, బయట పనుకున్నాము. కుక్క మాత్రం మా వెనకంటే ఉంది.
ఓకే ఓకే
మేము వచ్చేంత వరకు రైల్వే స్టేషన్లోకి వచ్చేంత వరకు మా వెనకంటే ఉంది.
ఓకే ఓకే.
మేము ఆడ పనుకుంటే ఆడ పనుకుంటాం.
మళ్ళీ ఇప్పుడు రెండు విగ్రహాలు పెట్టినారు, ఏమన్నా అది?
అది మేము షిరిడిని ఇంకా మొన్న తెచ్చింది విగ్రహం, అది ఇంకోటి తెచ్చినాము, దాంట్లో కూడా వస్తాను.
మళ్ళీ ఇంకోటి అట్లాంటిదే చేసినారు. అందులో కూడా నీళ్లు. మా ముందు నుంచి మీరు సాయిబాబా నమ్ముతా అంటారా? ఈ మధ్య నమ్మకం ఏర్పడిందా?
ఆవిడే ముందు అంటేనే పూజ చేస్తాను మన. అంటే గురువారం చేయము, మామూలు చేసుకొని ఉంటుమే. ఎవడన్నా గుడికి పోతాను గురువారం.
గురువారం గురువారం. ఓకే
పోతాను ముందు మంటనే చేస్తాను.
ఓకే. నుంచి సాయిబాబా అంటే భక్తి.
నాకు ఇంత ఒకటి ఇంకా నేను దాదాపు ఒక పన్నెండేళ్ళు పోయినా. ఇక్కడ గేట్ కింద అని ఉంది పెద్ద సాయిబాబా గుడి,
ఓకే ఓకే.
ప్రైవేట్.
అక్కడ వెళ్తానే ఉంటాను.
అవును. ఫస్ట్ మీకు నీళ్ళు వచ్చేటప్పుడు మీకు ఏమన్నా డౌట్ వచ్చిందమ్మా?
ఆ శుక్రవారం రోజు పూజ చేసినాను. పూజ చేసిన తర్వాత కుడిపక్క పువ్వు ఇచ్చినాడు. పువ్వు ఇచ్చిన తర్వాత అప్ప మేమేం తప్పు చేయనాము అన్నాము అంతే. తిరిగి నైట్కే వచ్చేసినాను.
నైట్ నుంచి నీళ్ళు వస్తాను.
కాకపోతే పదహైదు దినాలు గప్పిండేది. సాయిబాబా కూడా వాళ్ళు పిలిపించి టెస్ట్ చేయించి
ఓకే ఓకే. సాయిబాబా వాళ్ళు కూడా వచ్చి ఏమన్నారు?
ఇక్కడ సత్యనారాయణపేటలో వాళ్ళు వచ్చి వాళ్ళే టెస్ట్ చేసి ఇట్లా విగ్రహం ఇట్లా పైకి అయితే ఇట్లా పట్టుకుంటే ఇట్లా మోసేతి ఇంకా ఇట్లా కారిపోతుంది.
ఏం పర్వాలేదు
ఓకే ఓకే.
వాళ్ళంతా చెక్ చేసినాకే ఆవిడ యూట్యూబ్ వాళ్ళకి వాళ్ళకి చెప్పింది.
బయట ఇచ్చిండేది
అవునవును. ఇప్పుడు మీరు ఇల్లు మారినా కూడా మళ్ళీ నీళ్ళు అట్లే వస్తాను.
మాకు భయమాయ, అక్కడ ఖాళీ చేస్తాం కదా, జనాలకి వచ్చే వాళ్ళకి ఏం చెప్పాలా ఏమో అనేది.
వస్తానే ఉన్నాయి.
ఏమంటే అక్కడి నుంచి ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టేలో ఒక అర్ధ గంటకే గిన్నె నిండింది.
ఏం చేస్తారు పా మీరు?
నేను బేల్దారి పని చేస్తాను,
బేల్దారు పని. ఇప్పుడు జనాలు ఫుల్గా వస్తా పోతా ఉన్నారు కదా, మీ పనికి ఏమన్నా ఆటంకమైనా?
ఏం లేదన్న, నా పనికి నేను పోతాను.
అవునా? ఇప్పుడు ఈయన నా కొత్త ఇంటికాడ ఉన్నారు.
ఇక్కడ
ఇప్పుడు ఎవరన్నా వచ్చినా మీరు అలో చేస్తారా చూసే దర్శనం చేసుకోవడానికి?
నో అబ్జెక్షన్ అన్న, ఎవరన్నా రానన్నా.
ఎవరన్నా చేస్తా.
ఓకే.
ఏమంటే రాత్రి ఎనిమిది గంటల లోపల వస్తే, పొద్దున్నే ఎనిమిది గంటల పైన వస్తే మాకు మేలు. ఎలా అంటే పిల్లలు ఉన్నారు, స్కూల్కి పంపించాలా, మాకు రొంత ఉంటుంది కదా పని, పొద్దున్నే టిఫిన్ చేయాలా పంపించాలి కదా.
అంతే. అవును. అవును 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 అవును. ఇప్పుడు మళ్ళీ ఏమో షిరిడి పోతామా అంటున్నారు, మీ మిస్సెస్ చెప్పారు. ఏం అది?
లేదన్నా పోవాల అనుకున్నాము మేము, మొత్తం అంతా మా ఫ్యామిలీ అంతా పోలే, మేమిద్దరే వెళ్ళినాం.
అవునా? ఇంతకుముందు ఇద్దరే పోయినారా?
పిల్లలకి ఎవరికి తోడకపోలే, అందుకు పిల్లలు అందరూ పోలే.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడైతే వాకులు వేయలే, ఇక్కడ ఎవరో ఒకరు ఉన్నే ఉంటారు.
అంతేలేండి అంతేలేండి.
మరి
పోనీ మా మీకు భగవంతుడు కరుణి కరుణించినాడు, మీకు మంచి జరగాలని మేమంతా మా ఛానల్ తరఫున కోరుకుంటా ఉన్నాము.
Thanks అండి.
అదేవిధంగా మీరు మా ప్రేక్షకులు ఏమైనా చెప్పేది ఏమైనా ఉందా?
ఏం చెప్పేది ఏం లేదు, అంత చెప్పినావు నువ్వే.
దయ వల్ల అందరికీ బాగా చల్లగా కాపాడాలని కోరుకుంటాను నేను.
ధన్యవాదాలు.
మంచి.
ఇంకా ఎవరన్నా ఇక్కడ మన సాయిబాబాని దర్శ- దర్శించుకోవాలనుకుంటే ఇప్పుడు వీళ్ళు ఇంతకుముందు వేరే వీధిలో ఉన్నారు. ఇప్పుడు మెయిన్ బజార్ దగ్గర ఆ, కంసల వీధిలో ఊరికి వచ్చి ఎవరిని అడిగినా ఇట్లా సాయిబాబా అంటానే వీళ్ళు ఇల్లు చూపిస్తున్నారు. యాక్చువల్ గా మాకు కూడా మేము వచ్చే టయానికి మాకు ఇక్కడ ఇల్లు మారిన విషయం కూడా మాకు తెలియదు. మేము పాత ఇంటికాడికి వెళ్తుంటే అక్కడ జస్ట్ ఈ మాట చెప్పామంతే, వాళ్ళే పిలుచుకొని వచ్చి ఈ ఇల్లు చూపించారనమాట. కాబట్టి మీరు ఎవరన్నా కొత్త వాళ్ళు రాదలుచుకుంటే కూడా కొత్త అడ్రస్ కంసల వీధి మెయిన్ బజార్కి వచ్చి సాయిబాబా వారిని దర్శించాల్సిందిగా కోరుతున్నాం.
జలదుర్గమ్మ.
జలదుర్గమ్మ గుడి, ఆ మెయిన్ ల్యాండ్ మార్క్ జలదుర్గమ్మ గుడి అన్నారంటే మిమ్మల్ని నేరుగా వీళ్ళింటి దగ్గరే పిలుచుకొని వచ్చి వదులుతారు. అక్కడ నుంచి మీరు ఆ, దర్శనం చేసుకోవచ్చు. ఆ సాయిబాబా కరుణా కటాక్షాలు ఈ కుటుంబ సభ్యులతో పాటు మీ అందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాము.
మళ్ళీ కరెక్ట్గా చూడు, మళ్ళీ మళ్ళీ పైకి వచ్చేసింది.
పైకి వచ్చేసా. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మొదటిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నమస్తే.